ఫ్రెండ్స్, దేవుడికైతే ఒక ఆరు చేసిన ఫ్రెండ్స్ కుడుములు వినాయకుడికి. ఇప్పుడు ఈ వినాయకుడికి మా పాప అయితే నైవేద్యాన్ని పెట్టేస్తుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా కుడుములు? ఇంకొకసారి పెడతాను ఫ్రెండ్స్ వీడియో ఎలా చేయాలి అనేసి. ఇది మా వినాయకుడికి కుడుములు అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడే పూజలన్నీ అయిపోయినాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాము. అందరికీ happy new year friends. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ ఆనందంగా, ఐశ్వర్యంగా, నవ్వుతూ చిరకాలం నూరేళ్లు చల్లగా నవ్వుతూ హ్యాపీగా ఉండాలని నేనైతే కోరుతున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి. కొత్త సంవత్సరం కదా, అందరూ నవ్వు నవ్వుతా ఉండండి. ఈ రోజు అంతా నవ్వుకుందాం, హ్యాపీగా ఉందాం. సరే ఫ్రెండ్స్, జనవరి ఫస్ట్ అప్పుడు ఎవరు బాగా నవ్వుతూ హ్యాపీగా ఉంటారు, ఇయర్ అంతా హ్యాపీగా ఉంటాం అనమాట. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? హ్యాపీ, మరి నేను చెప్తున్నా, happy new year friends. ఓకేనా? అందరికీ happy new year. అందరూ బాగుండాలి అని ఆ దేవుడితో ప్రార్థిస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. సరేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే హ్యాపీ న్యూ ఇయర్కి మేమైతే నీసు తినాలనుకోలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే గుడికి మార్నింగ్ పోయి వచ్చాము, మళ్ళీ ఈవినింగ్ అయితే పోవాలనుకున్నాము, ఏ గుడికైనా ఓకే అనుకున్నాము ఫస్ట్. అందువల్ల ఈరోజు దమ్ బిర్యానీ చేయాలనుకున్నా, అంటే ఆలుగడ్డ దమ్ బిర్యానీ చేయాలనుకున్నా. రాండి friends, happy new year కూడా ఆలుగడ్డ దమ్ బిర్యానీ చేద్దాం. నీసు అయితే వద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇల్లంతా నీసు చేసి గుడికి మళ్ళీ ఇంటికి దీపాలు పెట్టుకోవాలి కదా, నీసు అయితే వద్దు అనుకున్నాము. అందువల్ల రండి, ఇప్పుడు ఆలు బిర్యానీ, ఆలుగడ్డ బిర్యానీ చేద్దాం. అన్ని రెడీ చేసి పెట్టుకున్నాం. Let's go, ఆలు బిర్యానీ చేద్దాం రండి. సో ఫ్రెండ్స్, బియ్యంకి అయితే నేను వాటర్ దీంట్లో పెట్టుకొని నా వేడి. ఇప్పుడు దమ్ బిర్యానీకి కావాల్సింది బియ్యంకి అన్నీ వేసుకుంటున్నా. కొద్దిగా చెక్క, లవంగ, కస్తూరి మేతి అన్నీ పువ్వులు తీసుకున్నా. మళ్ళీ ఒకసారి ఆయిల్ అయితే వేస్తున్నా అనమాట. కొద్దిగా ఆయిల్ పోసిన. ఇప్పుడు అది నీళ్లు కాగినాక బియ్యం వేద్దాము. ఇప్పుడైతే దమ్ బిర్యానీకి కావాల్సింది పెట్టుకునేద్దాం రండి. ఇదైతే పెట్టుకున్నా ఫ్రెండ్స్. దీంట్లో ఇది ఏమి కలర్ అంటే పులుసన్నం కొద్దిగా నైవేద్యం చేసినాము, అందువల్ల ఈ పెట్టుకుంటున్నా కుక్కరు. ఇప్పుడైతే అది వాటర్ వేడైపోయింది అనమాట. బియ్యం వేద్దాము. ఫస్ట్ ఇది ఆయిల్ పోయి. ఇప్పుడైతే ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నా ఫ్రెండ్స్. నెయ్యి ఫాస్ట్గా కాగిపోతుంది. బాబాకి నెయ్యిలో ఆటలాడుతుంది చూడండి. నెయ్యి ఇంకొక స్పూన్ నెయ్యి. చాలే. నెయ్యి కొద్దిగా ఎక్కువ వేసుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా ఆయిల్. చాలు.
నెయ్యి అయితే ఎల్లో అయిపోయింది, దాని కలర్ దిగేసింది అనమాట. ఇప్పుడు దీంట్లో కస్తూరి మేతి అన్నీ సెట్ చేసుకున్నాము. యాలక్కాయలు, చెక్క, లవంగం అన్నీ దీంట్లో వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, ఇది ఆయిల్లో చేసుకున్నాం. ఆలుగడ్డ, మళ్ళా బఠానీ, అలసందలు. ఫ్రెండ్స్, దాంట్లో అలసందలు, పచ్చి అలసంద గింజలు, బఠానాలు వేస్తున్నా. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలన్నమాట. స్మెల్ అన్ని పోతుంది దాంట్లో ఆయిల్ వేస్తే. బఠానీ స్మెల్ పోతుంది అనమాట. దీనికి కొద్దిగా పసుపు వేద్దాం ఫ్రెండ్స్. పచ్చి స్మెల్ పోతే బాగుంటుంది ఆ బఠానీ, అలసందలు, పచ్చి అలసందలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇంట్లోనే చేసుకున్నాం మేము ఫ్రెష్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసిన. ఫ్రై చేద్దాం. ఆయిల్లోనే ఫ్రై చేయాలన్నమాట. అది పచ్చి స్మెల్ అంతా పోవాలి అది కూడా. ఇప్పుడు దీంట్లో బియ్యం వేద్దాం ఫ్రెండ్స్. హ్యాపీ న్యూ ఇయర్కి మేము చేసుకుంటున్న దమ్ బిర్యానీ, ఆలు దమ్ బిర్యానీ. ఇది 3/4% ఉడికింది. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకుందాం ఫ్రెండ్స్.
బియ్యంకి సరిపడా సాల్ట్, 3 స్పూన్ సాల్ట్ వేసుకున్నా. ఇది పచ్చివాసన అంతా పోయింది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేశాను. ఇప్పుడు పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ దీంట్లో. పిల్లలకి అడిగే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను పిల్లల్ని అడిగి వాళ్ళు ఏది కావాలన్నారు, ఏది కావాలని అడిగితే మాకు బిర్యానీ చేయమన్నారు. ఏదైనా బిర్యానీ అంటే నేను ఆలుగడ్డ అంటేనే ఓకే అది బాగుంటుంది చేయమన్నారు ఫ్రెండ్స్. అందువల్ల వాళ్ళని అడిగి చేస్తున్నా. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందాం. ఆ గొజ్జుకి సరిపడా, ఎందుకంటే మేము ఉప్పుకి వేసి బియ్యానికి వేసినాము, దానికి సరిపడా సాల్ట్ దీనికి వేసినాము. దీనికి సరిపడా సాల్ట్. ఇది కూడా పచ్చివాసన పోవాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది దమ్ బిర్యానీ, ఆలు దమ్ బిర్యానీ. పచ్చివాసన పోయాక మళ్ళీ ఆలుగడ్డ వేసుకున్నాం. ఇప్పుడు దానికి సరిపడా కొద్దిగా టమాటా వేస్తున్నా ఫ్రెండ్స్. టమాటా చూసి వాడండి. ఇప్పుడు వచ్చే టమాటాల్లో పురుగులు ఉంటున్నాయి. కొద్దిగా పెద్దగానే ఉంది ఫ్రెండ్స్, అది కోసేది కొద్దిగా పెద్దగానే కోసేసుకోండి. మేము చికెన్ మటన్ అని చాలా అవాయిడ్ చేసినాం ఫ్రెండ్స్. మేము ఎన్ని ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, దాంట్లో అన్ని ఎన్ని వంటకాలు చేసుకోవచ్చు కదా ఫ్రెండ్స్. బియ్యం పొంగొచ్చేసింది.
ఇది కూడా పచ్చివాసన పోవాలి ఫ్రెండ్స్. ఇదో ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చివాసన అంతా వెళ్ళిపోయి ఉంటుంది. ఇప్పుడు ఆలు వేసుకుందాం, ఆలుగడ్డ. ఎంత బాగుంటుందంటే ఫ్రెండ్స్ ఆలుగడ్డ దమ్ బిర్యానీ సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఒక్కసారి చూడండి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు ఫ్రెండ్స్ ఇలా మూయేద్దాము. ఉప్పు కారం అంతా ఆలుగడ్డకు పడుతుంది అనమాట. మూయేద్దాం. బియ్యం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని వంచుకునేద్దాం. ఐషా రామన్న. ఇదో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు బాగా బియ్యం వేద్దాం దానిపైన. ముక్కలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ బియ్యము. వస్తాడు నాన్న. సో ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది దమ్ బిర్యానీ. సో ఫ్రెండ్స్, కుంకుమ పువ్వు కొద్దిగా వాటర్లో వేసి దానిపైన వేద్దాం, రైస్ పైన. అది పనిచేయలేదు. ఇది ఏంది ఇది?
అది 5 నిమిషాలు ఉండాలి.
చాలు. దో ఫ్రెండ్స్, కొద్దిగా ఎత్తుకుందా, ఎక్కువ వద్దు, కాస్ట్లీ. కొద్దిగా ఎత్తుకున్నా, మళ్ళీ దానిపైన కొద్దిగా నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్.
నెయ్యి ఉంటేనే కదా ఫ్రెండ్స్ మాకు తినేదానికి. నెయ్యి ఎంత తింటే అంత మంచిదని నేను అనుకుంటా. వస్తాను. చాలా పాపం పనిస్తాను దానికి. ఇప్పుడు దీనిపైన వేద్దాం ఫ్రెండ్స్. కొద్దిగా ఏదైనా బరువు పెడదాం, ఒక 5 నిమిషాలు నైవేద్యానికి అనేసి. దేవుడి నైవేద్యాన్ని కొద్దిగా చేసి కొద్ది కొద్దిగా ప్రసాదంలాగా తినేసి బయలుదేరినాము గుడికి. వస్తేనే ఇంకా చూడండి చెమటలు, ఆడ నుంచి వచ్చి చాలా అలసిపోయినాం అనమాట. అందువల్ల దమ్ బిర్యానీ పిల్లలు అడిగినారు పాపం, ఏదైనా బిర్యానీ చెయ్యి వెజిటబుల్ రైస్ వేసి అని. ఇంకా నాకైతే ఆలు బిర్యానీ పిల్లలు కొద్దిగా టేస్టీగా చేస్తే బాగా తింటారు, అందువల్ల ఆలు బిర్యానీ చేసిన. సరే ఫ్రెండ్స్, అయిపోయింది. ఒక 5 నిమిషాలు ఉన్నాగా తిందాం, ఓకేనా? రండి ఫ్రెండ్స్, ఈరోజు కొత్త సంవత్సరం మా ఇంట్లో దమ్ బిర్యానీ తిందురు, ఓకేనా? రండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అయిపోయింది, రండి తిందాం. రండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొద్దిగా వేస్తున్నాను ప్లేట్లో. నెయ్యి అయితే చూడండి, అంత స్ప్రెడ్ అయిపోయింది నెయ్యి. ఉండు, ఉండు. ఆహా, ఏముంది మన కొద్దిగా ఎక్కువ అయిపోయింది. వస్తాను నాన్న, ఒక నిమిషం అరద్దు. చిన్న బిడ్డ అయిపోయినాడు వీడు. చూడండి ఫ్రెండ్స్, సౌండ్ తగ్గించు వెంకీ. చూడండి ఫ్రెండ్స్. ఐషా, ఇందా. ఇప్పుడు దీన్ని కలుపుకొని తింటే ఆ దమ్ బిర్యానీ వావ్ సూపర్ ఫ్రెండ్స్. ఐషా, ఇందా ఇందా ఇందా. ఆరిపోతుంది, పెట్టుకో, తినుకో. రా, వస్తాను. ఇదో ఫ్రెండ్స్, తిందాం రండి ఫ్రెండ్స్. ఎంత బాగుంది చూడండి. దీని ముందర ఏ మటన్ రాదు, ఏ చికెన్ రాదు, సరేనా? అంత గమ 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 అంటుంది ఆ నెయ్యి, ఆ మసాలా. ఎత్తుకొని పోయి బయటకు అన్నము.
ఇందా, ఇచ్చేదా?
వద్దు, మరి వేసుకుంటా.
అంతా కలిపేస్తే బాగుంటుంది.
నేను కలుపుకుంటా.
ఎంతుంది ఉల్లగడ్డ? ఆహా.
ఇంకి కొంచెం వైట్ రైస్.
నిజంగా ఫ్రెండ్స్, దీని ముందర ఏ బిర్యానీ రాదు, నిజంగా చెప్తున్నా. ఆహా, బ్రహ్మాండంగా ఉంది, సూపర్ టేస్ట్. చాలా మంది ఉల్లగడ్డ తింటే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అంటారు ఫ్రెండ్స్. చాలా మంచిది ఉల్లగడ్డ, చాలా చాలా మంచిది. సేట్లు చాలా మంది ఉల్లగడ్డ తింటారు ఫ్రెండ్స్, మీకు తెలీదు కొంతమందికి. నేను కేజీలు కేజీలు తినుకుంటా వస్తున్నా ఉల్లగడ్డ. మాకు యా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అనేది లేదు ఫ్రెండ్స్. వావ్.
సరే ఫ్రెండ్స్, ఇది నా వీడియో. న్యూ ఇయర్కి నేను చేసుకున్న దమ్ బిర్యానీ, ఓకేనా? చాలా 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 బాగుంది. ఒక్కసారి ట్రై చేసి చూసుకోండి. ఏ మటన్ ఏ చికెన్ కూడా రాదు దీని ముందు, అంత టేస్ట్గా ఉంది. ఏ హైదరాబాద్ బిర్యానీ కూడా రాదు, అంత బాగుంది నిజంగానే. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఓకేనా? బాయ్.